ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనం. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. దేవుని ప్రేమ శాశ్వతమైనటువంటి ప్రేమ. కనుకనే ప్రభు ఇక్కడ చెబుతున్న మాట ఏమిటంటే, శాశ్వతమైనటువంటి ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను అని అంటున్నాడు. శాశ్వతమైనటువంటి ప్రేమ అంటే ఏమిటి? అప్పుడు అశాశ్వతమైనటువంటి ప్రేమలు కూడా ఈ లోకములో ఉన్నాయన్న సత్యాన్ని మనము గ్రహించాలి. ఆ ప్రేమలన్నీ వర్షానికి మొలిసేటువంటి పుట్టగొడుగుల వలె అవి పైకి లేచి ఆ తర్వాత అవి కనిపించకుండా పోతూ ఉంటాయి. దేవుని యొక్క ప్రేమ, శాశ్వతమైన ఆయన ప్రేమ స్థిరమైనటువంటి పర్వతం వలె ఎల్లప్పుడూ మనుషులకు నిలిచి అది మేలు చేయునటువంటిదిగా ఉంటుంది. ఒక యవనస్తుడు ఒక యవనురాలను చూసి నేను నిన్ను ప్రేమించుచున్నానని చెప్పి కొంతకాలము తన ప్రేమంతా ఆమెతోను అన్నట్లుగా జీవించి కొన్ని రోజులకి ఆ ప్రేమలో ఎడబాటు కలిగినప్పుడు ఆ ప్రేమ యొక్క రుచి తీరిన తరువాత నీవంటే నాకు ఇష్టము లేదు అని విసర్జించేటువంటి వారు ఎందరో ఈ లోకములో ఉన్నారు. అలా మనుషులను నమ్మి మోసపోయిన వారు ఎందరో. తల్లిదండ్రులు తమ బిడ్డల మీద ప్రేమనుంచుతూ ఉంటారు. కొంతకాలానికి ఆ ప్రేమ బిడ్డల మీద ద్వేషముగా మారుతుంది. భార్యాభర్తలు ఎంతో ప్రేమానుబంధంతో ముందుకి కొనసాగుతూ ఉంటారు. అయితే ఏదైనా ఒక సమస్య వారి మధ్య చెలరేగినప్పుడు ఆ ప్రేమ వారికి దూరం అవుతుంది. ఇలాంటి అశాశ్వతమైనటువంటి ప్రేమలు ఈ లోకములో ఉన్నాయి గనుక దేవుడు అంటున్నాడు, నా ప్రేమ మానవుల వంటి ప్రేమ కాదు, నా ప్రేమ ఒక వ్యక్తుల వంటి ప్రేమ వంటి ప్రేమ కాదు, నా ప్రేమ శాశ్వతమైనటువంటి ప్రేమ. ఎన్నోసార్లు నీవు నా మీద తిరుగుబాటు చేసినా, నీవు నాకు వ్యతిరేకిగా మారినా, శాశ్వతమైన నా ప్రేమను బట్టి నీ తప్పులను అపరాధములను నేను క్షమించి నిన్ను నడిపించుచున్నాను. ఎందుకంటే నా ప్రేమ శాశ్వతమైనటువంటి ప్రేమ అని ఆయన అంటూ ఉన్నాడు. నిజమే దేవుని బిడ్డలారా, ఆ ప్రేమ మనలను ప్రేమించి ఈ లోకానికి వచ్చింది. మన ఎడల జాలిపడింది, కనికరమును చూపింది. తుదకు మన ప్రాణం మన పాపముల కొరకు తన ప్రాణమును అర్పించి రక్తము చిందించి తిరిగి లేచిన శాశ్వతమైనటువంటి ప్రేమ అది. మనము దేవుని మీద నమ్మకము విశ్వాసము కలిగిన వారమై వెంబడించి మేలు కలిగినప్పుడు ఆయనను హత్తుకున్నాము. కాస్త ఏదైనా మన జీవితంలో ఒక చిన్న ఎడబాటు, కష్టము, నష్టము కలిగినప్పుడు ఆయన ప్రేమకు దూరముగా జరిగాము. పాపమును వాంఛించి ఆయన ప్రేమకు మనము దూరమైన ఆయన మనకు దూరము కాకుండా శాశ్వతమైన తన ప్రేమతో మనలను ప్రేమించి మనలను తన హక్కును చేర్చుకుంటూ ఉన్నాడు. తప్పిపోయిన కుమారుని విషయంలో ఆ ప్రేమ ఎంత ఉన్నతమైనదో మనకు తెలియచేయబడ్డది. తండ్రి మీద తిరుగుబాటు చేసిన ఆ కుమారుడు తన ఆస్తిని తీసుకుని వెళ్ళి దుర్వా దుర్వ్యాపారము చేత దానిని పాడు చేసుకున్నాడు. అయితే వాడు ఎప్పటికైనాను తిరిగి వస్తాడని ఆ తండ్రి ఎదురు చూస్తూ ఉన్నాడు. వాడు దూరం నుండి కనిపించినప్పుడు వాడు ఎంతో దీనస్థితిలో ఉన్నాడు. మురికి బట్టలు ధరించిన వాడే, దుర్వాసనతో ఉన్నటువంటి వాణ్ణి హత్తుకొని ముద్దు పెట్టుకున్నటువంటి శాశ్వతమైనటువంటి ప్రేమ. వాడు ఏడ్చి నీ కుమారుడిని అనిపించుకోవడానికి యోగ్యుడిని కాదన్నాడు. అయితే ఆయన ఎప్పటికీ నీవు నా కుమారుడే అని తన హక్కును చేర్చుకున్నాడు. ఎందుకంటే అది శాశ్వతమైన ప్రేమ. ఆ శాశ్వతమైన ప్రేమ నీకు కావాలంటే ఇహలోకమ మాయ ప్రేమలో పడి నీవు కొట్టుకొని పోకుండా శాశ్వతమైన దేవుని ప్రేమకు నిన్ను నీవు సమర్పించుకో. ఆ ప్రేమ చేత దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. నాతో కూడా ప్రార్థనలో ఏకీభవించు. గనుడా, నీ ప్రేమ కొరకై పరితపించే బిడ్డలను ఆశీర్వదించి శాశ్వతమైన ప్రేమ వారి మీద మీరు ఉంచినందుకే వందనాలు చెల్లిస్తూ యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.